కేంద్రంలోని మోదీ సర్కార్ పేపర్ లీక్, మోసాలు లేకుండా ఏ ప్రవేశ పరీక్షను కూడా నిర్వహించలేకపోతోందని కాంగ్రెస్ ఆక్షేపించింది. యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేసిన వేళ కాంగ్రెస్ కేంద్రంపై తీవ్రస్థాయిలో మండిపడింది. ప్రతి ఏటా పరీక్ష పే చర్చ పేరుతో ప్రధాని నరేంద్ర మోదీ తమాషా చేస్తున్నారని, ఆయన ప్రభుత్వం మాత్రం పేపర్ లీకేజీలు, మోసాలు లేకుండా ఏ పరీక్ష నిర్వహించలేకపోతోందని కాంగ్రెస్ విమర్శించింది. నీట్, యూజీసీ నెట్ పరీక్షల్లో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వచ్చినందున ప్రధాని మోదీ ఇప్పుడు లీక్ పే స్పీక్ చర్చ చేపడతారా అని నిలదీసింది. అటు ప్రశ్నపత్రాల లీకేజీలకు ఎవరు బాధ్యత వహిస్తారని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ నిలదీశారు. ఈ లీకేజీలతో భవిష్యత్ ఆందోళనకరంగా మారినందున విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారని అన్నారు. ఇవన్నీ చూస్తుంటే పరీక్షల నిర్వహణలో వ్యవస్థాపరమైన లోపాలున్నట్టు తెలుస్తోందన్న రాహుల్ ఒక్కో పరీక్షకు ఒక్కో నిబంధన సమంజసం కాదన్నారు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమస్ యుద్ధాలను నిలువరించినట్లు చెప్పుకునే ప్రధాని మోదీ పేపర్ లీకేజీలను ఎందుకు ఆపలేకపోతున్నారని రాహుల్ ప్రశ్నించారు.
Now we are seeing an expansion of the idea of Vyapam across the country. B J P states have had to deal with this. Uttar Pradesh has, has had to deal with this. Madhya Pradesh has been a center of this. Gujarat has been a center of this. And now they have expanded this idea to the rest of the country. This is extremely damaging to students, and it's happening because all our institutions have been captured. Our vice chancellors are placed not based on merit, but because they belong to a particular organization. And this organization and the B J P have penetrated our education system and destroyed it. What was done by Mister Narendra Modi to the economy with demonetization has now been done to the education system.